హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి గురించి వీడియో చేస్తున్నాను. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు ఇప్పుడు నేను అందరినీ ఒకటే అడుగుతానండి, మీకు ఇష్టమైన హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు అని అడిగే బదులు మీకు ఇష్టమైన నటుడు ఎవరు, నటి ఎవరు అని అడిగితే బాగుంటుంది. ఇష్టమైన హీరో అంటే చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాసు, మంచు విష్ణు, ఈ పేర్లు ఎందుకు వస్తాయండి నాకు అర్థం కావట్లేదు. అల్లు అర్జున్ మళ్ళీ చెప్పలేదంటారు, అల్లు అర్జున్, వీళ్ళందరి పేర్లు ఎందుకు రావాలండి ఇష్టమైన హీరో అంటే? వాళ్ళు ఏమన్నా మాకేమన్నా పిల్లలు, ఇప్పుడు టీనేజ్, ఇప్పుడు పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్నపిల్లలు కూడా కాదు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన పిల్లలు, ఏంటి పదేళ్ళు దాటిన పిల్లల దగ్గర నుంచి కనీసం పాతిక ముప్పై ఏళ్ళు వచ్చినా పిచ్చిగా తయారవుతున్నారు. ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే పిచ్చెక్కిపోయి ఇంట్లో వాళ్ళని కాల్చుకు తిని హీ ఆ హీరోలు బారికేడ్లు కట్టేసి అవి కట్టేసి కొంతమంది చచ్చిపోతున్నారు. చచ్చిపోయినా వాళ్ళకి ఎవరో వచ్చి వాళ్ళ కంటి తుడుపుడుగా వచ్చేసి ఒక ఐదు లక్షలు ఇస్తాము, రెండు లక్షలు ఇస్తాము, మీ పిల్లల్ని చదివిస్తామంటారు. నిజంగా వాళ్ళు చదివిస్తారో చదివించరో మనకు తెలియట్లేదు. కానీ జీవితం అంతా తల్లిదండ్రులు పడే బాధ, ఆ భార్య బిడ్డలు పడే బాధ ఆ హీరో తీరుస్తాడా? హీరో అసలు వాళ్ళు ఎందుకు అవుతారండి? ఒక నటుడు, నటి అంతే. హీ హీరోలు ఎవరవ్వాలండి? మీ తల్లిదండ్రులు అవ్వాలి. హీరో మీ తల్లి తండ్రి అవ్వాలి, హీరోయిన్ మీ తల్లి అవ్వాలి. హీరోలా చూసుకునేది మీ తల్లిదండ్రులు. మీకు మీకు ఆకలేస్తే తీసుకొచ్చి పళ్ళెల్లో పెట్టేది మీ అమ్మ పెడుతుంది. మీకు కావాల్సింది సంపాదించి తెచ్చి మీ నాన్న ఇస్తాడు. వాళ్ళని హీరోలు అనండి సార్. ఈ నాకు అర్థం కావట్లేదండి. ఉత్తమ నటుడు అవార్డులు, ఉత్తమ నటి అవార్డులు వచ్చేస్తాయి. పుష్ప అంటే నేను ఆ సినిమా గురించి ఏదో చెప్పాలని నేను చెప్పట్లేదండి. పుష్ప అనే సినిమాలోనే అతనికి ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. సరే, నటుడు ఓకే, గ్రేట్, అతను మంచి నటుడు. కానీ ఒక్క మాట అర్థం కావట్లేదు, సెన్సార్ బోర్డు ఏమైందండి అసలు? ఇంత సెన్సార్ బోర్డు ఇప్పుడు ఆ సినిమాలో ఏం చూపించాడు? గంధం చెక్కల్ని కోసేయడం ఎలాగో చూపించాడు, ఎలా స్మగ్లింగ్ చెయ్యాలో చూపించేశాడు, భార్యాభర్తలు నాలుగు గోడల మధ్య చేసేది బయట ఎలా చేయాలో చూపించేశాడు. సెన్సార్ బోర్డుకి ఇవన్నీ తప్పుగా కనిపించట్లేదండి. అంటే you certificate ఇస్తే చాలని అర్థమా? నాకు అర్థం కావట్లేదు. ఇలా ఇది ఏ సర్టిఫికెట్ సినిమా అనుకుంటాను కదండి. ఇవి కూడా ఎలా పొడి చేయాలి, ఎలా చంపేయాలి, ఆ స్విమ్మింగ్ పూల్లో వచ్చపోయడం మరి దారుణం, అసహ్యం. ఏంటండి ఇవి? బుర్ర పనిచేయదు ఎవరికిని, కనీసం ఆలోచించరా? సినిమా చప్పట్లు కొట్టి చూస్తారు. ఏంటండి చప్పట్లు కొట్టి అలాంటి సినిమాలా? ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారండి. ఇప్పుడు ఆ సినిమా హీరోకి అతను వెళ్ళడం వల్ల చచ్చిపోయిందండి ఒక ఆవిడ, ఒక ఎవరో చచ్చిపోయారు. దేనికండి అంత పిచ్చెక్కిపోయి వెళ్ళిపోతారు? ఫస్ట్ రోజు సినిమా చూడకపోతే ఏమైనా ఏమైనా అయిపోతుందా? రెండో రోజు సినిమా చూడకపోతే ఏమన్నా అయిపోతుందా? ఒక వారం తర్వాత చూస్తే థియేటర్లు ఖాళీ అవుతాయి కదా, అప్పుడు చూడొచ్చు కదా. ఎవరూ వద్దని చెప్పరు. కానీ ఇంట్లో తల్లిదండ్రుల మాట వినకుండా ఏం వినకుండా వాళ్ళకి క్షోభ మిగులుస్తున్నారండి. గర్భశోకం మిగులుస్తున్నారు, పుత్రశోకం మిగులుస్తున్నారు తల్లికి. జీవితాంతం కళ్ళ ముందు పిల్లలకి ఏమన్నా అయితే నిత్యం బాధపడే వాళ్ళ తల్లిదండ్రులండి. ఎందుకు అర్థం కావట్లేదు అందరికీ?
అసలు మరి ఆహ్, రేట్లు టికెట్లు రేట్లంటారు, రేట్లంటారు. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు తీసుకునేది వందేసి కోట్లు, రెండు వందలేసి కోట్లు, కోట్లు. మనకేమో ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వడానికి, నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఉండవు. ప్రభుత్వం దగ్గర డబ్బులుండవు. ఏమన్నా ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారు. ఎప్పుడు సంవత్సరం తర్వాత ఇచ్చారు. ఆ! మనకి ఆహ్, ఆ సప్ అదే ఆరు పథకాలు సూపర్ సిక్స్ అన్నీ అమలైపోయాయా? అమలవ్వలేదుగా. ఇదండి. ఆ! మరి వాళ్ళు కోట్లు, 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 కోట్లు ఎలా ఇచ్చేస్తారు? అది కూడా మనమేదే మనం టికెట్ కొనుక్కుంటేనే అవుతుంది. ఎవరో అంటారు నువ్వు ఒక్కదానివి చూడకపోతే ఏం ప ఏం కాదు అన్నాడు. నేను ఒక్కదాన్నే చూడకపోతే ఏం కాదు. అడుగు ఒకటే స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా. ఒక్ అడుగు ఒక్కటే. తర్వాతే అడుగులు మొదలవుతాయి. ఎందుకండి ఇంకొక సినిమా అండి. అందరూ చప్పట్లు కొట్టరు. మేము కూడా చూసాం, చూడట్లేదని చెప్పలేదు. కాకపోతే నేను టీ ఓటీటీలోనే చూసా. నేను థియేటర్‌కెళ్ళి చూడలేదు. అదేంటి అనిల్ రావిపూడి గారు తీసిన సినిమాలుంటాయి. అదొక మహాఘోరం. చిన్న పిల్లల్ని తీసుకొచ్చి నా అదేదో ఎంటర్‌టైన్‌మెంట్, ఎంటర్‌టైన్‌మెంట్‌గా చూస్తున్నారా అది? ఎంటర్‌టైన్‌మెంట్ ఏంటండి? ఎంటర్‌టైన్‌మెంటా? అంత పదేళ్ళు నిండని పిల్లల్ని తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడిస్తుంటే అది ఎంటర్‌టైన్‌మెంట్ ఎలా అవుతుంది? దాన్ని చూసి మనందరం చప్పట్లు కొట్టి ఇకిలించుకుంటూ నవ్వుతాం. ఇది. ఇది మనం సబ్ మనం సమాజానికి చెప్పేది ఇది. ఇంత వరస్ట్‌గా చెప్తున్నాం. మన సమాజానికి ఏం చెప్తున్నామో మాకు తెలీదు. ఒక హీరో ఏంటి మందు తాగమని చెప్తాడు. ఒక హీరో కూల్ డ్రింక్ తాగమని చెప్తాడు. ఇది మౌంటైన్ డ్యూ తాగితేనట గ- కొండల్లోకి ఎగరేస్తారట ఒకళ్ళు చెప్తారు. సెన్సార్ వాళ్ళకి ఇవేమీ కనిపించవా? సెన్సార్ బోర్డు వీటికి ఏమి స్పందించదా? ఎక్కడికి వెళ్ళిపోతుందండి సమాజం? ఆ! ఆహ్, ఇలాంటివన్నీ కనిపించవు. మొన్న ఒక అమ్మాయి క్రీడా క్రీడలకెళ్ళిన అమ్మాయిని ఏలూరులోని అతను అమ్, చాలా అసభ్యంగా ప్రవర్తించి లైంగిక వేధింపులు చేశాడు. అలాంటి వాళ్ళని ఏం చేస్తున్నారో మరి నాకు తెలియట్లేదు. అలాంటి వాళ్ళందరూ కీచకులందరూ ఉన్నారు ఇక్కడే. ఆ, కానీ ఈ సి- హీరోలు ఏం చేస్తున్నారు? ఈ సినిమాల్లో చూపించేవే, సినిమాల్లో చూపించేవే. ఇగో సినిమాలు ఇంకా ఇంత తెలిసిన దాన్ని ఇంత చేసి చూపిస్తున్నారు సినిమాల్లో, ఇంకా చూపిస్తున్నారు. ఇంకా ఎలా ఏం చెయ్యాలి, ఇంకా ఎలా ఏం చేయాలని సైకో సినిమాలు కొన్ని. ఎంటర్టైన్మెంట్ సరదాగా నవ్వుకునేలా ఉండాలండి. ఆహ్లాదంగా అందరూ నవ్వుకునేలా ఉండాలి. అంతే తప్ప చిన్న పిల్లలతోని పిచ్చి బూతులు మాట్లాడించి కామెడీ చేయించడం, ఈ యాక్టింగే అవ్వచ్చు. ఏంటి ఆ భాష, ఆ బూతులు, ఆ పిల్లాడు అసలు దీన్ని చూసి అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చప్పట్లు కొట్టి, టీవీలో ప్రోగ్రామ్ వస్తుంది ఒకటి. ఒకరోజు ఎందుకో మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చూస్తుంటే ప్రోగ్రామ్ చూస్తేనే కానీ పిల్లలను పిల్లలతో ఇలాంటి స్కిట్లు చేపిస్తున్నారా, ఇంత వరస్ట్గా మాట్లాడిస్తున్నారా అనిపిస్తుంది. ఇది టీఆర్పీ రేటింగ్ పెంచుకోవాలంటే ఆడవాళ్ళనేమో వచ్చి విలన్లు చేయడం, ఆడవాళ్ళని అర్ధనగ్నంగా చూపించడం, లేకపోతే పిల్లలతో బూతులు మాట్లాడించడం, ఎలా పడితే చెయ్యి, ఎలా పడితే అలా చేయడం, ఇదండి. ఇలా అయితే మీ టీఆర్పీ రేట్లు పెరుగుతాయి కాబట్టి ఇలాంటివి చేస్తారు. ఇది ప్రతి దగ్గర ఇదే. ఒక పుష్ప సినిమా ఏంటి, ఏ సినిమా అన్నా సరే ఏంటంటే ఒక్క ఒక హీరో వచ్చి వంద మందిని కొట్టేస్తాడా? సాధ్యమైనవి చూపించాలి. ఇది అసాధ్యం. ఎన్- అంటే ఇగో అదే చూసి చిన్నపిల్లలు ఏమనుకుంటారంటే, ఒక పదేళ్ళ పిల్లలు హీరో, అమ్మో హీరో అంటే పది మందిని కొట్టేస్తాడు, ఆడు పక్కోడిని కూడా కొట్టలేడు.
ఇది మన సమాజం ఇలా తగలడింది. ఒక ఎడ్యుకేషన్ మీద ఒక సినిమా తీయమనండి, రెండు రోజులు కూడా ఆడదు. సామాజిక సమస్యల మీద తీయమనండి, ఏముండదు. ఇదండి. కొన్ని మంచి సినిమాలు వస్తున్నాయి, చాలా మంచివి వస్తున్నాయి. అలాంటివి అలాంటి వాటికి లైఫ్ ఏమి ఉండదు. కానీ ఇలాంటి వాటికి మాత్రం పిచ్చెక్కిపోయి ముందు పరిగెత్తిపోతారు జనాలు. ముందుకు ముందే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటారు, మళ్ళీ క్యాష్లు దీంట్లో. ఇప్పుడు ఇంకొక మాట మాట్లాడదాం అనుకుంటున్నాను. నన్నేమో అందరూ కూడా నువ్వు వైసీపీ, నువ్వు వైసీపీ, నువ్వు వైసీపీ అంటున్నారు. నేను అసలు ఏ పార్టీకి సంబంధించింది కాదు. నే జీ డిఎస్సి అనే అభ్యర్థిని, నిరుద్యోగ నిరుద్యోగానికి ఒక నిరుద్యోగిని చెప్తున్నాను. మరి అల్లు అర్జున్, మరి పవన్ కళ్యాణ్ గారు అతనికి మామయ్య అవుతారు కదా! అంటే చిరంజీవి గారు అల్లు అర్జున్ గారికి మేనత్త భర్త మామయ్య అయితే, చిరంజీవి గారి బ్రదర్ అయిన పవన్ కళ్యాణ్ గారు ఏమవుతారు? మామయ్యే కదా అవుతారు. మరి అతను కుటుంబ సభ్యుడిని కాకుండా వెళ్ళి వైసీపీ అభ్యర్థిని వెళ్ళి భార్య భర్త కలిసి వెళ్ళి అతనికి ఓట్లు వేయాలన్నట్టు తీసుకొచ్చి పెట్టారు. మరి అతన్ని ఇప్పుడు ఏమనాలి మీరు? కానీ మరి అతని సినిమాలు ఎందుకు అంత హిట్ చేస్తున్నారు? చేయండి, తప్పలేదు, అది సినిమా, ఇది రాజకీయం. కానీ మరి అతన్ని మళ్ళీ ఈయనొచ్చి మా మేనల్లుడు మా మేనల్లుడు అని చెప్పి మళ్ళీ వెళ్ళి కలిశారు. అదే సామాన్యుడి మీద అయితే మీ ప్రతాపాలు చూపిస్తారా? అదే మీ చుట్టాలైనా మీ వాళ్ళైనా సరే చూపించరు. అంటే సామాన్యుడే, మీకు ఎందుకు అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు. మనలాంటి సామాన్యులే బలైపోతున్నారు ఎక్కడైనా సరే. ముందు అది తెలుసుకోండి. అది తెలుసుకోరు. అందరూ ఒకటే, అందరూ ఒకటే. సామాన్యుడిని బలి చేసేది, బలిపశువు అయ్యేది సామాన్యుడు. అది తెలుసుకోండి ఫస్ట్. ఎదుటి వాళ్ళని అనేయడం కాదు, నలుగురు గురించి మాట్లాడిన వాళ్ళని పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కాదు. మనకేం చేస్తున్నారు మిగిలిన వాళ్ళందరూ, లీడర్స్ మనకేం చేస్తున్నారు అనేది ఒక్కసారి మీకు మీరే ప్రశ్నించుకోండి. ఒకరిని మాట అనడం చాలా సులువు. మీకేదో క్వార్టర్ మంది ఇచ్చారు కదా ఎవరో అని, ఏదో మీకు బైక్లో పెట్రోల్ కొట్టించారు కదా అని, ఏదో ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారు కదా అని వాళ్ళ తరపున మాట్లాడడం కాదు. మీకు ఏమి ఇచ్చినా అది మన మీద ట్యాక్స్ వేసి వసూలు చేసేదే. మీకు ఏ అమ్మబడి వచ్చినా, ఏ తల్లికి వందనం వచ్చినా, ఏమొచ్చినా అది మన మీద ట్యాక్స్లు వేసేదే. ఎవరు ఎవరు ఎక్కడి నుంచి వాళ్ళ జేబుల్లోంచి తెచ్చేదైతే కాదు. అదండి. ఇప్పుడు ఇంకొకటి ల్యాండ్ టైటిలింగ్ అని టైటిలింగ్ యాక్ట్ అని అతను అన్నాడు, ల్యాండ్ పుల్లింగ్ యాక్ట్ అని ఇప్పుడు అన్నారు. పేరు మార్పు అంతే, ఏదైనా ఒకటే. ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టుంటే నన్ను క్షమించండి. నేను ఇది ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు, నాకు అనిపించింది చేశాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతీస్తే సారీ.